ఇంతకుముందు మీరు అందరు అడిగారు కదా అనే ప్రశ్నలు అంటే మీరు పని చేస్తున్నారా లేదా లేకపోతే డాక్టర్ గారు పని చేస్తున్నారా లేదా అని ఈరోజు మా గుంటూరు జెడ్పీటీసీ దుప్పసీతారామకృష్ణ గారి పుట్టినరోజు ఈరోజు కూడా భరత్ రెడ్డి గారు ప్రచారంలో పాల్గొని ఆయన పర్సనల్గా మెడికల్ క్యాంపులు ఆర్గనైజ్ చేసినప్పటికీ కూడా పార్టీ ఇంట్రెస్ట్లో ఇక్కడ పనిచేయడం జరుగుతుంది కాబట్టి దీంట్లో ఎటువంటి సందేహాలు కానీ ఎటువంటి ఇది ఉండదు రెండు వేల ఇరవై ఆరు నియోజకవర్గ పునర్విభజనలో డాక్టర్ గారి కుటుంబం ఇక్కడి నుంచి పోటీ చేస్తుందని ముఖ్యమంత్రి గారు ఐడియాల క్రితమే చెప్పారు ఇక్కడ చాలామందికి తెలుసో తెలియదు కానీ నాకు కూడా తెలుసు నియోజకవర్గ పునర్విభజనలో ఖచ్చితంగా రామచంద్రరావు గారి కుటుంబం నుంచి ఇక్కడ పోటీ చేస్తారని ముఖ్యమంత్రి గారు ఎప్పుడో చెప్పారు కాబట్టి ఎటువంటి సందేహాలకి కూడా ఆస్కారం ఉండదు కాకపోతే నేను మీకు చెప్పిన ఏంటంటే ఎప్పుడైనా ఒక గట్టి యుద్ధం జరుగుతుంది లేకపోతే పోరాటం జరిగేప్పుడు అందరు ఆశీస్సులు కోరుతారు కదా అట్లా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి కోరినట్టు వాళ్ళు కోరి ఉండొచ్చు అంతే చెప్తే వేరే ఏముండదు నామినేషన్ రేపు ఇరవై ఇరవై ఐదో తారీఖున నామినేషన్ దీనికి వైసీపీ కార్యకర్తలు అందరినీ పిలుస్తూ ఉన్నాం వాళ్ళందరూ కళ్యాణ మండపాలు కండువాలు కా బ్యాచ్ అందరిని పిల్చుకుంటున్నారు మేము కూ బ్యాచ్ని కూలీ బ్యాచ్ని పిల్చుకుంటున్నారు అందరు ఉంటారు కదా మేము చెప్పాం కదా గన్నవరం నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది గన్నవరం నియోజకవర్గం తెలంగాణ సాయుధ పోరాటం ఎటువంటిదో గన్నవరం నియోజకవర్గంలో కూడా అటువంటి సాయుధ పోరాటాలు జరియి సుమరయ రయంలో కానీ ముందు కానీ తర్వాత ఈ నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యపడ్డారు ఊరికే కండవాలు వేస్తేనో కళ్యాణ మండపాల్లో ఏసీ పెట్టో బిర్యానీ పెడితేనో ఓట్లేసే బ్యాచ్ కాదు ఇక్కడ వాళ్ళకి తెలుసు ఎవరు ఉంటారు ఎవరు పోతారు ఎవడు స్థానికుడు ఎవడు కాదు ఎందుకు తిరుగుతున్నాడు అనేది ఇంకోటి ఏంటంటే మేము ఎమ్మెల్యేగానే ఉండాలి అనే కోరికతోనో మేము పవర్ అనుభవించడానికో కాదు కదా మేము ఓడిపోయినప్పుడు కూడా ఆఫీసులు నడిపాము ఓడిపోయినప్పుడు కూడా ప్రజాసేవలో ఉన్నాం ఇరవై సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఉన్నాం అంతేగాని ఇది నా కళ ఆరో క్లాస్లో కలగన్నాను ఎనిమిదో క్లాస్లో కలగన్నాను నా దొంగ డిగ్రీ సర్టిఫికేట్ రాకముందు కలగన్నానని చెప్పే బ్యాచ్ కాదు కదా మేము ఓకేనా